Hello everyone, welcome back to my channel Shanthi A to Z. నేను ఈరోజు స్ట్రీట్ షాపింగ్కి వచ్చానండి. అది ఎక్కడో తెలుసా? కోటి స్ట్రీట్ షాపింగ్కి వచ్చానండి. ఇక్కడ చాలా ఇష్టం అండి నాకు షాపింగ్ చేయడం అంటే. నాకే కాదండి, ప్రతి ఒక్కరికి చాలా ఇష్టము ఇక్కడ షాపింగ్ చేయాలంటే. ఇక్కడ ఫైవ్ రూపీస్ ఐటమ్ నుంచి మొదలవుతాయండి. ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఇక్కడ. టాప్స్ ఉన్నాయి, ఇంకా హెయిర్ రింగ్స్, బ్యాంగిల్స్, ఇంకా saris, sari petticoats, dress materials, cotton materials, fabric చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ చూడండి ట్రాక్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ లెగ్గింగ్స్. ఇక్కడ టాప్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి మొదలవుతాయి. ఇక్కడ ఎన్ని టాప్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ టూ ఫిఫ్టీ. చాలా అంటే చాలా బాగున్నాయి. కొంచెం బార్గెనింగ్ చేసుకుంటున్న దగ్గర అయితే చేసుకోవచ్చు. ఫిక్స్డ్ రేట్ అని పెట్టిన వాళ్ళు మాత్రము తగ్గించారు అనుకోండి. ఇక్కడ makeup items, hair bands, clips, watches ప్రతి ఒక్కటి దొరుకుతుందండి. ఇక్కడ ట్రాక్స్ కూడా చూడండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ట్రాక్స్ దొరుకుతాయి. ఇక్కడ చూడండి ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుంది కదా. టాప్స్ అయితే చాలా బాగున్నాయి. డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ మనము చెవులకు పెట్టుకుంటాం కదా, అవి కూడా ఉన్నాయి చూడండి. ఈ సమ్మర్లో కూడా ఉన్నాయి అక్కడ. అంటే ఏ సీజన్కైనా కూడా మనకు యూజ్ అయ్యేటి అన్ని సీజన్లో దొరుకుతాయి. చెప్పులు కూడా హండ్రెడ్ రూపీస్ నుంచి మొదలయ్యాయండి. ఇక్కడ వేణీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి, నాకు భలే నచ్చాయి అనమాట. మనం షాప్కి వెళ్తే ఇది ఉందా అది ఉందా అని మనం చెప్పలేము. వాళ్ళు ఏది కావాలని అడుగుతూ ఉంటారు, ఏది కావాలో అదే తీసి చూపిస్తారు. ఇక్కడైతే మనకు ప్రతి ఒక్కటి మనకు కనిపిస్తూ ఉంటుంది కళ్ళ ముందు. మనం ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. వడ్డాలాలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇవేమో వెల్వెట్ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. అందులో కూడా చాలా కలర్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ఫోన్కి కవర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది ప్లాజో వన్ ఫిఫ్టీకే దొరుకుతుంది అక్కడ. చిన్నపిల్లలు వాచ్లు కావాలని ఏడుస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఆ వాచ్లను మనము ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ పెట్టి కొనిచ్చేసామనుకోండి, కొన్ని రోజులు పెట్టుకుంటారు. వాళ్ళు ఎంతసేపు పెట్టుకుంటారండి. ఇలాంటి ఐటమ్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి చూడండి. ఇక్కడ టీ షర్ట్స్ గర్ల్స్వి హండ్రెడ్ రూపీస్ నుంచి మొదలయ్యాయి. టీ షర్ట్స్ మాత్రం చాలా సూపర్గా ఉందండి. క్లాత్ కూడా బాగుంటుంది, సమ్మర్కి బాగా అనిపిస్తుంది. జ్యువెలరీ కూడా చూడండి చాలా బాగుంది, సెట్స్తో ఉంది. లాంగ్ చైన్, షార్ట్ చైన్, ఇంకా కమ్ జుమ్కీలు. మనకు చిన్న బుట్టాలు ఉన్నాయి, పెద్ద బుట్టాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ వన్ ఫిఫ్టీ నుండి ఎంత బాగున్నాయో టాప్స్ అయితే. క్లాత్ కూడా బాగుంటుంది ఇక్కడ.
ఇక్కడ చిన్న చిన్న హ్యాండ్ పర్సులు కూడా భలే ఉన్నాయండి, చాలా బాగుంటాయి. చిన్న హ్యాండ్ పర్స్ నుంచి పెద్ద హ్యాండ్ బ్యాగ్ వరకు ఉంది. మళ్ళీ ఇంకా ట్రావెల్ బ్యాగ్స్, ఇంకా సూట్ కేసులు కూడా దొరుకుతాయి ఇక్కడ. అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ లెగ్గింగ్స్ కూడా దొరుకుతాయి. లెగ్గింగ్స్ కూడా హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయి. ఇంకా మేకప్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. అన్ని కంపెనీవే అంటున్నారు, కాకపోతే నేను ఈ మేకప్ ఐటమ్ అయితే తీసుకోలేదు. ఇక్కడ వాచెస్ చూడండి ఎన్ని రకాలుగా ఉందో. ఇంకా ఇంట్లో డెకరేషన్ చేసుకునేయడానికి మనము ఫ్లవర్స్, ప్లాస్టిక్ ఫ్లవర్స్ యూజ్ చేస్తాం కదా, అవి కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇంకా చాలా ఉంది షాపింగ్, కాకపోతే నేను కొంచెమే వీడియో తీశాను, ఇదే పెడుతున్నాను. అందుకే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి విజిట్ చేసి చూడండి. స్ట్రీట్ షాపింగ్ చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతుంది చూడండి. ప్రోడక్ట్ నుంచి.